సూపర్ 6కి బాబు మంగళం పాడాడు, మంగళం పాడాడు అంటూ ఒకటే ఊదరగొడుతూ ఉంటున్నారు వైసీపీ మీడియా. ఎందుకండి బాబు అలా మంగళం పాడకపోతే ఆయన చంద్రబాబు ఎట్లయితాడో నాకు తెలియకడుగుతా మిమ్మల్ని. మంగళం పాడాలి, లేకపోతే అపచారం అపచారం, అమంగళం అమంగళం. సూపర్ 6కు మంగళం పాడకపోతే ఆయన చంద్రబాబే కాడు. అయినా కానీ నాకు తెలియకడుగుతా, చాలామంది పాటలు పాడుతూ ఉంటారు. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, అన్నీ తెచ్చి మా అబ్బాయికి ఇచ్చిపోవే. ఇచ్చిందా ఏనాడైనా? ఇచ్చిందా అంట. ఆ చంద్రమైనా ఈ చంద్రమైనా ఒకటేనండి బాబో, ఒకటే.